సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా 6JVR Bhakthi ఛానల్ని ఆదరిస్తూ వీక్షిస్తున్న ప్రేక్షకమహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం జనాకర్షణ పెరగాలంటే ఏమి చేయాలి అనేది ఇప్పుడు చిట్టి చిత్రాల గురించి చెప్పుకుందాం. జనాకర్షణ పెరగాలంటే అమావాస్య రోజు చేదు సొరకాయ నూనెను సంపాదించి నూలు బట్టను ఒత్తిగా చేసి ఇష్టదైవం దగ్గర దీపం వెలిగించి దీపంపై భాగంలో ఒక 2 అంగుళాల ఎత్తు పళ్ళాన్ని బోర్లించండి. దీపారాధన వెలుగుతున్నంతసేపు ఆ పళ్ళాన్ని మసి అంటుతుంది. ఆ మసిని ఒక వెండి భరణిలో అంజనంగా తయారవుతుంది. దీనిని మగవారు బొట్టుగా, ఆడవారు కాటుకగా ఉపయోగిస్తే ఆకర్షణ, మొహానికి శక్తి పెరుగుతుందని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.